Hello viewers, welcome to my channel. Anu అంటే Sai Dhansika గాయనిగా స్థిరపడాలనుకుని ఆ మేరకు ప్రయత్నాలు చేస్తుంటుంది. గంగానదిలో తన తల్లి అస్థికలు కలిపేందుకు వారణాసి వెళ్తుంది. తన పని పూర్తయ్యాక సింగర్గా అవకాశం కోసం ఓ ర్యాక్ బ్యాండ్ సభ్యులను కలిసేందుకు పుదుచ్చేరి ప్రయాణానికి సిద్ధమవుతుండగా ఊహించని పరిణామం ఎదురవుతుంది. అదే లాడ్జిలో ఉండే స్వామీజీ ఆమెకు ఓ పెట్టె ఇచ్చి దాన్ని ఎలాగైనా తమిళనాడులోని అయ్యంగారపురం దేవాలయానికి చేర్చమని చెబుతాడు. అందుకు అను నిరాకరించగా అసలు విషయం బయట పెడుతూ అనుమానాస్పద స్థితిలో మరణిస్తాడు. తనకేం తెలియనట్టుగా అను అదే లాడ్జిలో ఉంటున్న మిత్రన్ అంటే వివేక్ రాజగోపాల్తో కలిసి పుదుచ్చేరికి బయలుదేరుతుంది. మార్గమధ్యంలో వారికి ఎదురైన సమస్యలేంటి, వెళ్ళకూడదని ఫిక్స్ అయిన ఆమె అయ్యంగారపురం ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, స్వామీజీ ఇచ్చిన పెట్టె ఆమె ప్రయాణించే కారులోకి ఎలా వచ్చింది, దాన్ని ఆలయ అర్చకులకు ఇస్తే వాళ్ళు ఎందుకు వద్దన్నారు, అసలు ఆ గుడి రహస్యం ఏంటి, ఆ వంశం వారితో దానికి ఉన్న సంబంధం ఏంటి అన్నది తెరపైనే చూసి తెలుసుకోవాల్సిందే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ అనే అంశాలతో కూడిన మైథలాజికల్ థ్రిల్లర్ సిరీస్ ఇది. ఐందాం అంటే తమిళంలో 5 చతుర్వేదాలే కాదు, ఎవరికీ తెలియని మరో వేదం ఉందనేది కాన్సెప్ట్. కథపరంగా ప్రారంభ సన్నివేశాల్లోనే దర్శకుడు ఆ విషయాన్ని ప్రేక్షకులకు క్లుప్తంగా చెప్పేశారు. కానీ ముందుకెళ్లే కొద్దీ కథలో వేగాన్ని తగ్గించేస్తూ లెక్కకు మించిన పాత్రలను పరిచయం చేస్తూ గందరగోళం సృష్టించారు. ఒక్కో క్యారెక్టర్ బ్యాక్ స్టోరీలు వివరించుకుంటూ వెళ్లడం సాగతీత వ్యవహారంలా అనిపిస్తుంది. మొత్తం 8 ఎపిసోడ్లు, కొన్ని 30 నిమిషాలు, కొన్ని 40 నిమిషాల నిడివితో ఉన్నాయి. తవ్వకాల్లో తాళపత్ర గ్రంథాలు బయటపడే సన్నివేశంతో ఆసక్తికరంగా ప్రారంభమైన తొలి ఎపిసోడ్లోనే అను ఎంట్రీ ఇస్తుంది. ఆమె వ్యక్తిత్వం ఎలాంటిది, తండ్రితో ఎలా వ్యవహరిస్తుంది లాంటి విషయాలకే అధిక సమయం తీసుకున్నారు. గుడికి సంబంధించిన పెట్టెను స్వామీజీ ఆమెకిచ్చే సన్నివేశం నుంచి కాస్త ఉత్కంఠగా అనిపిస్తుంది. అయ్యంగారపురం చేరుకునే క్రమంలో ఎదురయ్యే సవాళ్లకు ఓ ఎపిసోడ్ కేటాయించారు. సమీప భవిష్యత్తులో ఏఐ మనిషి జీవితంలో ఎంత కీలకం కానుందో మిత్రన్ పాత్ర ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశారు. గర్ల్ ఫ్రెండ్ అంటూ ఏఐతో క్రియేట్ అయిన ఓ రూపంతో ఆ పాత్రధారి మాట్లాడే క్రమంలో కొంత కామెడీ పండింది. ఎప్పుడైతే అను మిత్రన్ చేరాల్సిన ఆలయానికి చేరుకున్నారో అక్కడి నుంచి కథ మరో కోణంలో సాగుతుంది. దోష పరిహారం కోసం ఒక అవివాహిత తన తండ్రితో కలిసి అదే గుడికి రావడం, 25 ఏళ్ల క్రితం రాసిన ఓ కథకు సంబంధించిన కాగితాల కోసం యుఎస్ నుంచి ఓ ఇంజనీర్ ఆ గ్రామానికి రావడం, చెన్నైకి చెందిన లాయర్ వృత్తిలో భాగంగా అక్కడికి వెళ్లడం, ఇలా అన్నింటినీ ఆ ఆలయానికి కనెక్ట్ చేస్తూ రూపొందించిన సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. వారణాసిలో అనుకు పరిచయమైన ఓ వ్యక్తి సైతం అదే దేవాలయానికి అనూహ్యంగా చేరుకోవడం మెప్పించే అంశం. ఇక ఆ దేవాలయానికి తమ వంశానికి ఉన్న సంబంధం గురించి అనుకి తన తండ్రి చెప్పే రహస్యాన్ని వివరంగా చెప్పి ఉంటే బాగుండేది. అసలైన విషయాన్ని హడావుడిగా ముగించడంతో ప్రేక్షకుడికి అసంతృప్తి కలగక మానదు. అను ప్రయాణంలో చోటు చేసుకున్న పలువురి హత్యలకు కారణం ఎవరనే ట్విస్ట్ను 7వ ఎపిసోడ్లో రివీల్ చేశారు. వక్ర మార్గంలో వినియోగిస్తే ఏఐ వల్ల మానవాళికి ఎంత ప్రమాదం ఉందో దర్శకుడు తనదైన శైలిలో చెప్పే ప్రయత్నం చేశారు. దానికి కొనసాగింపుగానే చివరి ఎపిసోడ్ ఉంది. ఐదో వేదం ఉందా లేదా అన్నది దైవ మార్గంలో మానవుడే కనుగొంటాడా, ఆ పని ఏఐ చేసి విధ్వంసం సృష్టించే అవకాశం ఉందా అనే సందేహాలు కలిగేలా క్లైమాక్స్ని తీర్చిదిద్దారు. దాంతో సీజన్ 2 ఉందని స్పష్టం చేశారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.